హాయ్ అండి, welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. ఈరోజు అయితే స్కిన్ వైటనింగ్ కోసం మంచి రెమెడీ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఎటు ఎటువంటి పార్లర్కి పోకుండా ఇంట్లోనే డార్క్గా ఉన్న స్కిన్ని వైట్గా ఎలా చేసుకోవాలన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి ఈ రెమెడీ అనేది పూర్తయిపోతుంది, స్కిన్ వైట్గా మారుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని చక్కగా మనకి ఇంట్లో ఫెయిర్ అండ్ లవ్లీ రోజు వాడుకునే ఫెయిర్ అండ్ లవ్లీ ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఫెయిర్ అండ్ లవ్లీ ఇన్స్టెంట్గా వైట్గా మారడానికి ఫెయిర్ అండ్ లవ్లీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది Fair and Lovely, glow and glow and lovely ఇంకా రకరకాలుగా వాడుతూ ఉంటారు. ఏదైనా పర్వాలేదండి. అదొక స్పూన్ వేసుకొని ఆ తర్వాత ఇందులో క్లీనిక్ ప్లస్ షాంపూ అయితే వేసుకోవాలి. మీరు ఎక్కువగా ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక షాంపూ వేసుకోండి, లేదా కొంచెమే కావాలి అనుకుంటే హాఫ్ అయితే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని క్లీనిక్ ప్లస్ షాంపూని వేసుకోవాలి. క్లీనిక్ ప్లస్ షాంపూ అయితేనే బాగుంటుందండి, అదే వేసుకోండి. ఇలా కొంచెం అంతా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనము కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ మనకి బాడీకి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది. చాలా స్మూత్గా అవ్వడానికి ఈ కోకోనట్ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనం పార్లర్కి పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని స్కిన్ వైటనింగ్ కోసం ఎన్నో రకాలుగా కెమికల్స్తో కూడిన ఆ ప్రోడక్ట్స్ అన్నీ వాడుతూ ఉంటాము. అది వేసుకోవడం వల్ల కొంతమందికి ర్యాషెస్ అనేవి, పింపుల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండడం కోసం మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది, తక్కువ ఖర్చుతోటి అయిపోతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి రాకుండా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి, బాగా మెల్ట్ అయిపోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇక నేను మీకు చేతికి అప్లై చేసి అయితే చూపిస్తాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఇలాంటి బ్రష్ ఉంటే ఈ బ్రష్ తోటి హ్యాండ్ పైన అప్లై చేసుకోండి, లేదా మన ఫింగర్స్ తోటైనా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర కాటన్ ఉంటే కాటన్ తోటైనా హ్యాండ్ అంతా అప్లై చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా కలుపుకొని ఇంకా హ్యాండ్కి అయితే ఇలా అప్లై చేస్తున్నాను. మనం బయటికి పోయి వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈ చిన్న రెమెడీ, తక్కువ చిన్న పనే కాబట్టి చాలా తక్కువ కాస్ట్ తోటి అయిపోతుంది. అలాగే ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు అనేవి రావు. మనం తయారు చేసుకున్న ఈ ప్యాక్ అనేది ఫేస్కి కూడా వేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా పూర్తిగా హ్యాండ్ నిండా వేసుకోవాలి, కొంచెం తిక్కుగా అప్లై చేసుకోవాలి.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
మీటింగ్ పెట్టినాం అందరికి.
అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక వాళ్ళు భయపడుతున్నారు. వీళ్ళకి
ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని హోమ్ రెమెడీస్ వాడడం వల్ల మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి మనకి ర్యాషెస్ అనేది, పింపుల్స్ అనేటివి రాకుండా ఉంటాయండి.
అందరంటే పోసుకున్న వాళ్ళు ఉంటారు కదా. రోజు అవును.
మనం బయటికి పోయి పార్లర్లో వేలకు వేలు ఖర్చు పెట్టుకొని మనం ఇలా చేయించుకున్న చాలామందికి సెన్సిటివ్ స్కిన్ ఉండడం వల్ల ర్యాషెస్ అలాగే చిన్న చిన్న పింపుల్స్ అనేటివి వస్తూ ఉంటాయి.
ఇంకెట్లా చెయ్యి చెయ్యేస్తారని వీళ్ళు భయపడుతున్నారు అని.
ఆ తర్వాత మనం చేయించుకున్న దానికంటే ఎక్స్ట్రా మనం పెట్టాల్సి వస్తుంది బాగా చేయించుకోవడం కోసం. ఇంకా చేయి నిండా పూర్తిగా ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా స్మూత్గా హ్యాండ్ అంతా రఫ్ చేసుకోవాలండి. అదే మసాజ్ లాగా చేసుకోవాలి. ఇలా ఒక ఐదు పది నిమిషాలు మసాజ్ చేసుకొని పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం వాటర్ తోటి అయితే వాష్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెమెడీ. అలాగే ఖర్చు కూడా చాలా తక్కువే, మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగే మనం హడావుడికి ఎటైనా పోవాలనుకున్నప్పుడు ఈ ప్యాక్ అనేది ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేసి చూడండి. ఇంకా నేను వాష్ చేసి అయితే చూపిస్తాను, మీరు దీన్ని చూసి అయితే షాక్ అవుతారు. రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఈ ప్యాక్ అనేది మనం వారానికి రెండు సార్లు వేసుకుంటే సరిపోతుందండి. మంచి గ్లో అనేది వస్తుంది. చాలామందికి ఫేస్ ఒక కలరు, నెక్ ఒక కలరు, ఇంకా లెగ్స్ ఒక కలర్లు ఉంటూ ఉంటాయి. అలా ఉంటే చూడడానికి బాగోదు కదండి. మనం ఇలా ట్రై చేయడం వల్ల ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి మంచి గ్లో అనేది వస్తుంది. మన హ్యాండ్స్ కూడా ఫేస్ కలర్లోకి మారుతాయి ఇలాగా ట్రై చేయడం వల్ల. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి, మిస్ కాకండి. చూసారు కదండి, ఇలా రఫ్ చేసుకుంటూ చక్కగా హ్యాండ్ని మళ్ళా రుద్దుకుంటూ హ్యాండ్ మొత్తాన్ని ఇలా కడిగినట్టయితే మంచి గ్లో అనేది వస్తుంది. చూసారు కదా, అప్లై చేసిన దానికి చేయని దానికి తేడా అనేది మీకే కనిపించింది. ఒక్కసారికే మన రిజల్ట్ ఇంత బాగా వచ్చిందంటే వారానికి రెండు మూడు సార్లు చేసుకున్నట్టయితే మంచి గ్లో అనేది వస్తుంది. ఇలాగా హ్యాండ్ని అయితే కడుక్కోవాలండి. చూసారు కదా, మంచి గ్లో అనేది కనిపిస్తుంది కదండి. తప్పకుండా మీరు ఇలాగ ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మీ రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా నాకు తెలియజేయండి. ఇలా కంటిన్యూగా వారానికి రెండుసార్లు అప్లై చేసుకున్నట్టయితే ఇలాగా స్కిన్ పైన ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ అనేది ఫేస్ కలర్లోకి మారిపోతుంది, వైట్ కలర్లోకి అవుతుంది. అలాగే చాలామంది డార్క్ నెక్, అలాగే హ్యాండ్స్, ఇంకా లెగ్స్ చాలామందికి డార్క్గా ఉంటాయి. మరి దాన్ని రిమూవ్ చేసుకోవడానికి మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా దీని అయితే ట్రై చేయండి, రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూసారు కదండి, మనం ఒక్కసారి ట్రై చేస్తేనే రిజల్ట్ అనేది ఇంత బాగా వచ్చింది. ఇంకా మనం ట్రై చేస్తూ ఉంటే రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.